Welcome to our channel. Holi రోజు చంద్రగ్రహణం భారతదేశంపై దీని ప్రభావం ఉంటుందా, ఎలా ఉంటుందనే విషయం తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం గ్రహణానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. మరీ ముఖ్యంగా చంద్రగ్రహణానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఇది భూమి, చంద్రుడు, సూర్యుడు ఒకే సరళ రేఖలోకి వచ్చినప్పుడు సూర్యకాంతి భూమి మీద పడుతుంది, కానీ చంద్రునిపై పడదు. దీంతో చంద్రగ్రహణం ఏర్పడుతుంది అంటారు. ఇక పౌర్ణమి రోజు చంద్రగ్రహణం ఏర్పడితే అమావాస్య రోజు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అయితే ఈసారి రెండు వేల ఇరవై ఐదులో తొలిసారి మార్చి పద్నాలుగున హోలీ పండుగ రోజు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. మన భారతదేశ సమయం ప్రకారం ఈ చంద్రగ్రహణం అనేది ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకు ఇరవై ఏడు నిమిషాలకు ప్రారంభమై ఉదయం పదకొండు గంటల ఇరవై యాభై ఆరు నిమిషాలకు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అయితే చాలా మందిలో హోలీ పండుగ రోజు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. దీని ప్రభావం ఎలా ఉందంటే ఫెస్టివల్ జరుపుకోవడంపై ఏమైనా ఆంక్షలు ఉన్నాయా అని ఆలోచిస్తూ ఉంటారు. వారి కోసం ఈ సమాచారం. అయితే భారతదేశంపై చంద్రగ్రహణ ప్రభావం ఉండదంటున్నారు పండితులు. ఎందుకంటే గ్రహణ యొక్క సమయంలో ఇక్కడ పగలు ఉంటుంది కాబట్టి దీని ప్రభావం భారతదేశంపై ఏమా ఏమా భారతదేశంపై ఏమాత్రం ఉండదు. ఇది ఎక్కువగా ఉత్తర అమెరికా, పశ్చిమ ఆఫ్రికాలో కనిపిస్తుందిట. అందువల్ల ఎలాంటి ఇబ్బందులు లేకుండా మార్చి పదమూడు పదమూడున హోలీ దహనం, మార్చి పద్నాలుగున హోలీ పండుగ జరుపుకోవచ్చని తెలియజేస్తున్నారు. అంతేకాకుండా గ్రహణం యొక్క ప్రభావం వలన మన దేశంపై ఉండకపోవచ్చు వలన మేషం నుంచి మీనరాశి వరకు ఏ రాశిపై ఎలాంటి ఉంటుందని కొందరు పండితులు చెప్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.